వ్యవహారిక భాష పితామహుడు గిడుగు వెంకట రామ్మూర్తి జయంతిని పురస్కరించుకుని హిందూ యువజన సంఘ ఆధ్వర్యంలో శుక్రవారం ఏలూరు వైఎంహెచ్ హాల్లో తెలుగు భాషా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. హాలు ప్రాంగణంలో గల తెలుగు తల్లి విగ్రహానికి సంస్థ మేనేజ్మెంట్ కమిటీ, కార్యనిర్వాహక కమిటీ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎర్రా సోమలింగేశ్వరరావు, కేవీ సత్యనారాయణ, ఇరదల ముద్దుకృష్ణ, మజ్జి సూర్యకాంతారావులు తెలుగు తల్లికి పూలమాలలు సమర్పించారు. సభ్యులు మా తెలుగు తల్లికి మల్లెపూదండ గీతాన్ని ఆలపించారు. అనంతరం హాల్లో జరిగిన సమావేశంలో గిడుగు వెంకట రామ్మూర్తి చిత్రపటానికి పూలమాల వేసి స్మరించారు. ఈ కార్యక్రమంలో మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షులు ఎర్రా సోమలింగేశ్వరరావు మాట్లాడుతూ తెలుగు భాషను మాతృభాషగా మరో తరానికి అందించే బాధ్యత మన భుజస్కంధాలపై ఉందని పేర్కొన్నారు. ప్రధాన కార్యదర్శి కేవీ సత్యనారాయణ మాట్లాడుతూ తెలుగు భాషకు విశేష కృషి చేసిన వారందరినీ స్మరించుకోవాలని, మండలి వెంకట కృష్ణారావు పేరుని రాష్ట్ర ప్రభుత్వం తెలుగు భాష భవనానికి పెట్టడం గొప్ప విషయమని పేర్కొన్నారు. కార్యనిర్వాహక కమిటీ అధ్యక్షులు ఎరదల ముద్దుకృష్ణ మాట్లాడుతూ తెలుగు భాష విశిష్టతను సాంస్కృతిక కళాపరంగా వైఎంహెచ్ఏ సంస్థ ముందుకు తీసుకువెళ్తుందని తెలిపారు. ప్రధాన కార్యదర్శి మధ్య సూర్యకాంతారావు మాట్లాడుతూ సరళమైన దివ్యమైన భాష తెలుగు అని పేర్కొన్నారు. తెలుగు భాష గొప్పదనం గురించి సమావేశంలో ఉపాధ్యక్షులు ఎల్ వెంకటేశ్వరరావు, సభ్యులు డాక్టర్ లంకా వెంకటేశ్వర్లు, జిల్లెళ్లమూడి వరప్రసాదరావు ప్రసంగించారు. కార్యక్రమంలో మేనేజ్మెంట్ కమిటీ గౌరవ అధ్యక్షులు అంబికారాజా, సహాయ కార్యదర్శి హెచ్ సాయితేజ, కోశాధికారి కానాల బాల వెంకట రమేష్, కార్యనిర్వాహక కమిటీ సహాయ కార్యదర్శి కేబీరావు, కోశాధికారి గాదంశెట్టి శ్రీనివాసరావు, సభ్యులు K Srinivas, K Hemanth Kumar, A Parvathi Ramachandran, M Suryanarayana Yadav, D Hemasundar, Maddula Venkata Ravindra, Maram Hanumantharao, Sela Manikyalarao, Kesa Sambasivarao, సాహిత్య మండలి పుల్లాభట్ల పురుషోత్తం, కళాకారులు, తెలుగు భాష అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కీర్తిశేషులు గిడుగు రామ్మూర్తి గారి 162వ జయంతి సందర్భంగా ఈ రోజున తెలుగు భాషా దినోత్సవం జరుపుకోవటం మనందరికీ ఎంతో సంతోషకరమైన విషయం. మన భాష తెలుగు భాష. మరి తెలుగు భాష గురించి ఎంత చెప్పినా తక్కువే, మధురమైన భాష. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా తెలుగు వ్యాప్తి చెందిందంటే మరి అదంతా కూడా ఆ తెలుగు పదాలకు ఉన్నటువంటి గొప్పతనం అని చెప్పాలి. మన తెలుగులో ముఖ్యంగా పద్యనాటకాలు ఒకటి, అలాగే అవధానాలు ఒకటి, ఇవన్నీ చాలా ప్రత్యేకమైనటువంటి ప్రక్రియ మన తెలుగు భాషలోనే ఉంది. మన రాష్ట్రాల్లో కంటే ప్రపంచవ్యాప్తంగా తెలుగుకి వారు ఎంత ప్రాముఖ్యతనిస్తున్నారో చూస్తే చాలా సంతోషం కలుగుతుంది. ఈ రోజున అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో అయితే తెలుగు ప్రాధాన్యత గురించి వాళ్ళు అక్కడ మనబడి అని పిల్లలకి తెలుగులో శిక్షణా తరగతులు నిర్వహించడం, అలాగే యూకేలోను కెనడాలోను కూడా శిక్షణా తరగతి బడులు చిన్న పిల్లలకి నేర్పించడం, అవన్నీ చూస్తే చాలా సంతోషం వస్తుంది. మరి ఎంతో గొప్ప వ్యక్తులు చాలామంది కవులు, కళాకారులు ఈ తెలుగు అభివృద్ధికి కృషి చేస్తున్నారు. ఈ తెలుగు అన్నది ఇంకా విరాజిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఒకసారి ఈ మన తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
తెలుగు వాడకం, తెలుగు రెండు సెంటెన్స్, నేను కూడా సెంటెన్స్ అన్నాను, అలాగా మిక్స్ అయిపోయి వస్తుంది. కాబట్టి ఇది డామినేటింగ్గా తెలుగు ఉండేటట్టయినా పర్వాలేదు, కానీ డామినేటింగ్గా ఇంగ్లీష్ పదాలు ఉండేటట్టుగా ఈ కల్చర్ ఏర్పడిపోతుంది. అటువంటి కల్చర్కి మన పిల్లల్ని మనం దూరంగా పెట్టాలి. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా ఎక్కడి వాళ్ళు మీరంటే తెలుగు వాళ్ళు అని చెప్పుకుంటున్నాం. మనం మాట్లాడే భాషలో తెలుగు లేదు, మనం మాట్లాడే వ్యవహారంలో తెలుగుదనం ఎప్పుడో చచ్చిపోయింది. తెలుగు సంస్కృతి మనం ఎప్పుడో విడిసాం. మనదంతా న్యూ ఇయర్ చేస్తాం, న్యూ ఇయర్ ఉగాది చెయ్యం, న్యూ ఇయర్ ఎందుకు చేస్తాం మనకు అర్థం కాదు, మనం చేస్తున్నాం, అదే తప్పు. మనం ఉగాదిని అంత ఘనంగా చేసుకుంటే మన తెలుగుని అంత సంస్కారవంతంగా మనం అభిమానిస్తున్నామని చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది.
వైఎంహెచ్ఏ తరపున అందరికీ మా శుభాకాంక్షలు. తల్లిని మర్చిపోయినా, అలాగే తల్లి భాష అయిన మాతృభాషను మర్చిపోయినా వాళ్ళకి పుట్టగతులు ఉండవు. ఖచ్చితంగా ఈ చరిత్రలో కలిసిపోతాయి అటువంటి జాతులు. ఖచ్చితంగా మనం మాతృదేవతను ఎలాగైతే పూజించాలో మాతృభాషను కూడా అదేవిధంగా పోషించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి మీద ఉన్నాయి.
మన కీర్తిశేషులు శ్రీ గిడుగు రామ్మూర్తి పంతులు గారి యొక్క జయంతి రోజున తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం మండలి వెంకటకృష్ణారావు గారి యొక్క పేరు మీద తెలుగు భాషా దినోత్సవాన్ని కూడా ఆంధ్రదేశం అంతా నడుపుకోవడానికి, జరుపుకోవడానికి కూడా ఏర్పాటు చేయడం ప్రభుత్వం చేసింది. రాబోయే తరాలకు తెలుగు ఉండేది అని చెప్పేదానికంట, ఎందుకంటే ఆఖరికి వినాయక చవితి పుస్తకాలు కూడా ఇంగ్లీష్లో ప్రింట్ చేసే పరిస్థితులు వచ్చే ఏర్పాటు కనబడుతున్నాయి. అలాంటి పరిస్థితులు రాకుండా తెలుగు అంటే మన అధికార భాష అనే కాదు, మన భాషగా, మన తల్లి భాషగా గుర్తించి తెలుగుని అభివృద్ధి చేయడంలో గత చరిత్రల కంటే ముందు మన చరిత్ర బాగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.